Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయసాయి రెడ్డి గారు చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది సార్. అది చూసి చాలా మంది ఈయన జనసేనలోకి వెళ్ళబోతున్నారా అంటూ చర్చించుకుంటున్నారు. మరి ఆయన ఏం ట్వీట్ చేశారు? మరి నిజంగా జనసేనలోకి వెళ్ళబో వెళ్ళే అవకాశం ఏమైనా కనిపిస్తుంది? ఈ ట్వీట్ వెనుకున్న వ్యూహం ఏంటి సార్?
యా, ఇప్పుడు ఒక కొత్త వివాదం తెర మీదకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. అదేంటంటే విజయసాయిరెడ్డి ట్వీట్. ఇది సంచలనం క్రియేట్ చేస్తుంది. విజయసాయిరెడ్డి మొన్న ఒక ట్వీట్ చేశాడు. అందులో ఏంటంటే నేషనల్ పాపులారిటీ అండ్ ఏజ్ ఉన్న పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో సీఎం కావడానికి ఐడియల్ పర్సన్ అనేది ఫస్ట్ వాక్యం.
ఓకే.
రెండో వాక్యం, ఇప్పుడు ఉన్న గో సీఎంగా ఉన్న ఒక సెనైల్ జెంటిల్మ్యాన్ అన్నాడు. సెనైల్ జెంటిల్మ్యాన్ అంటే ముసలి పెద్ద మనిషి. సో ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు పేరు రాయలేదు కానీ దీంట్లో సారాంశం ఏంటంటే డెబ్బై ఐదేళ్ల చంద్రబాబు సీఎంగా యంగ్ రాష్ట్రం అన్నాడు. ఆంధ్రప్రదేశ్ యంగ్ రాష్ట్రం అంటే ఈ మధ్య ఏర్పడిందని.
ఓకే.
సో యంగ్ రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు అయిన చంద్రబాబు సీఎంగా పనికిరాడు, యంగ్గా ఉండి నేషనల్ పాపులారిటీ ఉన్న పవన్ కళ్యాణ్ అయితే కరెక్ట్ పర్సన్, ఐడియల్ పర్సన్ అన్నాడు. మామూలుగా ఐడియల్ అంటే చాలామంది ఆదర్శవంతం అనుకుంటారు. ఆదర్శం కాదు ఇక్కడ, ఐడియల్ పర్సన్ అంటే సూటబుల్ గై అని.
ఓకే.
సో ఇది ఆయన ట్వీట్లో సారాంశం. మామూలుగా మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు దాటనేమో, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టారు, ఇవన్నీ ఇదే విజయసాయిరెడ్డి నోట్లో చాలాసార్లు వచ్చాయి. పవన్ కళ్యాణ్ ఎంత హీనంగా మూడు పిల్లలు ఇవన్నీ జగన్తో సహా అందరూ మాట్లాడారు. సో పవన్ కళ్యాణ్ ఒక పనికిమాలిన వ్యక్తి అని, అతను చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకొని మాట్లాడుతున్నాడని, సో అతనికి రాజకీయాలు తెలియదని, అతనికి ఏమీ తెలియదని ఇలాగా ప్రొజెక్ట్ చేసిన వైసీపీ నాయకులు ఇప్పుడు అదే విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ సీఎం కావడం, సీఎంగా అర్హతలు ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణే ఎన్డీఏ కూటమిలో అన్నాడంటే ఇంతకంటే విచిత్రమైన స్టేట్మెంట్ ఏముంటుంది?
ఓకే.
ఈ రెండు స్టేట్మెంట్లు పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేట్ తాకనివ్వం, కింద పవన్ కళ్యాణే సీఎంగా ఉండాలి, ఇది ఇంతకంటే విచిత్రమైన స్టేట్మెంటు ఉండదు.
ఓకే.
అయితే విజయసాయిరెడ్డి ఏదో అమాయకుడు కాదు, లేకపోతే అనుకోకుండా ఇచ్చేది కాదు, అతని ఏమిచ్చినా దాని వెనక ఒక స్ట్రాటజీ ఉంటుంది. సో ఆ స్ట్రాటజీ ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు ఊహాగానాలు బయలుదేరినాయి. ఒకటేమో విజయసాయిరెడ్డి జగన్కి మధ్య విభేదాలు ఉన్నాయని అనేక సార్లు వార్తలు వచ్చాయి. విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిని తీసేసి ఎస్వి సుబ్బారెడ్డిని పెట్టడం, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న ఇతన్ని తీసేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రమోట్ చేయడం, ఇవన్నీ కూడా విజయసాయిరెడ్డి తగ్గిస్తున్నారు. విజయసాయిరెడ్డి అప్పుడే తెలుగుదేశంలో కూటమిలోకి కూడా వెళ్ళిపోతున్నాడు, బాలకృష్ణతో చంద్రబాబుతో కూడా విజయసాయిరెడ్డి మాట్లాడాడు, మన తారకరత్న చనిపోయిన తర్వాత. సో అంది అది దాని తర్వాత ఇటు చంద్రబాబు మీద కానీ తెలుగుదేశం మీద కానీ విజయసాయి రెడ్డి ట్వీట్లు పెట్టడం కూడా కొంతకాలం మానేశాడు. సో వీటన్నిటి వల్ల వైసీపీకి విజయసాయి రెడ్డి దూరం అవుతున్నాడు అనే వార్త వచ్చింది. తర్వాత మొన్నటికి మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయసాయి రెడ్డి ఆధ్వర్యంలో ఒక ఐదారు మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఇటు షిఫ్ట్ అవుతున్నారు కూటమిలోకి అన్న వార్త కూడా వచ్చింది.
ఓకే.
అయితే అవేవి జరగలేదు. విజయసాయిరెడ్డికి మళ్ళీ పదవులు ఇచ్చాడు జగన్. విజయసాయిరెడ్డి యాక్టివ్గా మళ్ళీ వైసీపీ తరఫున మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏమన్నా విజయసాయిరెడ్డి వైసీపీ నుంచి జనసేనలకు వచ్చే ఆలోచనలు ఉందా, అందుకని పవన్ కళ్యాణ్ని కాకపడుతున్నాడా, జన సైనికుల్ని సాటిస్ఫై చేయడానికి ఇది చేస్తున్నాడా? ఎందుకంటే ఆల్రెడీ బాలినేని లాంటి వాళ్ళు జనసేనలోకి చేరాడు కాబట్టి ఇప్పుడు జనసేనలోనే ఎక్కువగా చేరే అవకాశం ఉంది. వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరడం కష్టం, ఎందుకంటే తెలుగుదేశంలో తీవ్ర వ్యతిరేకత వైసీపీ మీద ఉంటుంది కాబట్టి ఎవరైనా చేరాలంటే తీవ్ర వ్యతిరేకత ఉంటుంది.
అవును.
ఆ మధ్య కూడా ఆయన ఎవరు, నాని, ఆయన చేరతానంటే కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో జనసేనలో అయితే, ఎందుకంటే జనసేనలో పవన్ కళ్యాణ్ ఎదిరించే వాళ్ళు ఎవరు ఉండరు. అదే తెలుగుదేశం అనుకో అనేక మంది లీడర్లు ఉంటారు, వాళ్ళు గట్టిగా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ పార్టీకి అంత గట్టి స్ట్రక్చర్ లేదు కాబట్టి ఆయన అనుకున్న వాళ్ళే పార్టీలోకి రాగలుగుతారు ఎవరైనా, దాన్ని ధిక్కరించే పరిస్థితి లేదు.
ఓకే.
అలాగే ఏమన్నా వెళ్తాడా అనేది ఒక వెర్షన్. రెండో వెర్షను, తెలుగుదేశంకి జనసేనకి మధ్య గొడవలు పెట్టడానికే ఈ ట్వీట్ చేశాడు. అంటే దీని నేపథ్యం ఏంటంటే మొన్ననే ఈ మధ్యనే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ ఇంకొక పదేళ్ళు సీఎంగా చంద్రబాబు నాయుడే ఉండాలి, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధమని ప్రకటించారు. ఇది మరి పవన్ కళ్యాణ్ సీఎంగా కావాలని జన సైనికులు అందరూ కోరుకుంటారు.
ఓకే.
మామూలుగా మొన్నే కోరుకున్నారు, మొన్న సాధ్యం కాలేదు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అయినా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు సీఎం ఇంకా పదేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాడు. దీన్ని బ్రేక్ చేయడానికి విజయసాయిరెడ్డి ఒక టాక్టికల్గా పవన్ కళ్యాణ్కి చంద్రబాబు మధ్య గొడవలు లేదా తెలుగుదేశానికి జనసేన మధ్య గొడవలు పెట్టడానికి ట్రై చేస్తున్నాడా అనేది ఒక డౌట్.
ఓకే.
ఎందుకంటే ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ని కూటమి లేకపోకుండా అడ్డుకోవడానికి వైసీపీ శాయశక్తిలో ట్రై చేసింది. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు గొడవలు పెట్టడానికి కాపు సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ నుంచి లేదా చంద్రబాబు నుంచి దూరం చేయడానికి అనేక ప్రయత్నాలు చేశారు. వాళ్ళకి ఏంటంటే ఈ పొత్తు ఉంటే మనం ఓడిపోతామనే భయం అయితే ఎప్పటి నుంచో జగన్లో కావచ్చు వైసీపీ నాయకుల్లో ఉంది.
ఓకే.
అందుకని పొత్తు జరగకుండా చూడడానికి వాళ్ళు శాయశక్తిలో ట్రై చేశారు, బట్ ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా సేమ్ కూటమి పొత్తుతోనే ఎలక్షన్లకు వెళ్ళే పరిస్థితి ఇప్పటివరకు క్లియర్గా అయితే కనిపిస్తుంది.
ఓకే.
చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ క్లియర్గా వాళ్ళిద్దరి మధ్య బయటికి ఏమి కనబడినా విభేదాలు అయితే ఆ స్థాయిలో ఏమీ లేవు. అలాగా విభేదాలు పెట్టడానికి ట్రై చేస్తున్నారనేది రెండో వెర్షన్. మూడో వెర్షన్, మోడీనే విజయసాయిరెడ్డి దగ్గర ఈ పని చేయించాడు అంటే మోడీకి ఏంటంటే నెక్స్ట్ చంద్రబాబుతో ట్రావెల్ అవ్వడం ఇష్టం లేదు, చంద్రబాబు డిపెండబుల్ ఫ్రెండ్ కాదు, పవన్ కళ్యాణ్ బీజేపీ కలిస్తే అధికారం కైవసం చేసుకోవచ్చు, జగన్ని జైలుకి పంపించేసి చంద్రబాబు ఎట్లాగో ఏజ్ అవుతుంది కాబట్టి వీక్ అవుతాడు, లోకేష్కి ఇంకా అంత పరిస్థితి లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి కాపు ముఖ్యమంత్రి అని ప్రకటిస్తే ఇప్పటి వరకు ఎయిటీ త్రీ నుంచి కా కమ్మారెడ్డి వీళ్ళిద్దరే ముఖ్యమంత్రులు ఉన్నారు కానీ కాపు వాళ్ళు కాలేదు కాబట్టి కాపు పాపులేషన్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పాపులేషన్ ఉంది.
Okay.
ఆ రకంగా మనం ఇది అవ్వచ్చు అనేది మోడీకి ఉన్న ఒక అండర్స్టాండింగ్. అందుకని మొన్ననే మూడు రోజులకు ముందే విజయసాయి రెడ్డితో అమిత్ షా భేటీ అయ్యాడు. దాని తర్వాత ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే అమిత్ షా భేటీ వెనక ఇదేమన్నా ఈ వ్యూహం ఉందా, మోడీ ఉన్నాడా అన్న వెర్షన్ కూడా బయటకు వచ్చింది.
Okay.
So అందువల్ల దీంట్లో ఊహాగానాలు రకరకాలు ఉన్నాయి. ఇంకొక యాంగిల్ ఏంటంటే విజయసాయి రెడ్డి మీద కాకినాడ పోర్టుకు సంబంధించి స్మగిల్డ్ కేసులో ఆ పోర్టుని బలవంతంగా రాసుకున్నారు అరవిందో వాళ్ళు, అరవిందో వాళ్ళు విజయసాయి రెడ్డి బంధువు అని చెప్పి సిఐడి వాళ్ళు కేసు నమోదు చేశారు. అందులో విజయసాయి రెడ్డి బెదిరించాడని ఏ టూగా చేర్చాడు.
Okay.
దాంట్లో నుంచి బయటపడడానికి విజయసాయి రెడ్డి పవన్ కళ్యాణ్ని కాకపడుతున్నాడా అనేది కూడా ఒక వార్త. ఏదేమైనా ఇది జగన్కి సంబంధం లేకుండా విజయసాయి రెడ్డి చేస్తే మాత్రం జగన్కి ఇబ్బంది. ఎందుకంటే జగన్ పవన్ కళ్యాణ్ని ఎంత విమర్శించాడో మనకు తెలుసు. అలాంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నారంటే ఓపెన్గా దీని వెనక ఏదో మతలబు ఉంది. జగన్కి యాంటీగా మరి విజయసాయి రెడ్డి చేస్తాడా, జగన్ అనుమతితోనే ఇది చేస్తాడా, ఇది మనకి కొంతకాలం తర్వాత కానీ క్లారిటీ రాదు.
Okay sir, thank you so much.